యూరియా కోసం ఆందోళన చేస్తున్న రైతులు, యూరియా కోసం ఆందోళన పడుతున్న రైతులు, అది లేకపోతే పంట సమస్య అవుతుంది కాబట్టి వాళ్ళ విషయంలో ఇస్తే యూరియా ఇవ్వాలి, ఇవ్వలేకపోతే సమస్య ఏంటో చెప్పాలి. ఇవ్వలేకపోవడానికి ఇక్కడ ఇచ్చినా కూడా ఎవరైనా అబద్ధాలు ఆడుతూ ఉంటే ఆ వివరాలు సాక్ష్యాధారంగా బహిరంగపరచవచ్చు ముఖ్యమంత్రి గారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు మనుషులా పశువులా అంటున్నారు. మనుషులా పశువులా అని ఈ రాష్ట్ర పౌరుల ఓట్లు వేయించుకుని ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్ర పౌరులు అందరినీ కావచ్చు, కొందరిని కావచ్చు, ఒకరినైనా కావచ్చు, మనిషా పశువా లేదా మనుషులా పశువులా అంటామంటే చట్టాన్ని నేరుగా తన చేతిలో తీసుకోవడం కాదు. ఏ మాత్రం ముఖ్యమంత్రి అనే స్థానం ఈ రాష్ట్రానికి సంబంధించిన చాలా కీలకమైనటువంటి గౌరవానికి సంబంధించింది అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆ పదవికి తక్షణ రాజీనామా చేయాలి. ఒక్క క్షణం కూడా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునే అర్హత ఆయనకు లేదు. ఈ రాష్ట్ర ప్రజానీకంలో ఒకరిని కావచ్చు, కొంతమందిని కావచ్చు, మనుషుల పశువుల అన్న తర్వాత దీనికి మళ్ళీ తోడు జనసేన పార్టీ ఒకటి, భారతీయ జనతా పార్టీ ఒకటి కూటమి పేరుతో పొత్తుకి రాష్ట్రంలో కలెక్టర్లు, ఎస్పీలు, మొత్తం యంత్రాంగం, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party, ప్రభుత్వంలో ఉన్న మంత్రులు మొత్తం కూడా ఈ విషయం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి స్థానాన్ని తక్షణం చంద్రబాబు ఖాళీ చేయాలి, మనుషుల పశువుల అన్న మాట కోసం. గవర్నర్ గారు కూడా దీనిపై ఆలోచించి చర్య తీసుకోవాలి. కమ్యూనిస్ట్ ఇండియా వర్దిలేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్దిలేను.